అనగనగా కోరంగి అనే ఊరిలో ప్రతిరోజు రాత్రి అయ్యిందంటే చాలు వింత వింత శబ్దాలు, ఏడుపులు వినపడేవి. ఊర్లో ప్రజలు రాత్రిళ్ళు బయటకు రావడానికే చాలా భయపడిపోయేవాళ్ళు. తెల్లవారితే అంతా మామూలుగా ఎవరి పనుల్లో వాళ్ళు ఉండిపోయేవారు. ఇలాగే ఆ ఊరి ప్రజలు ప్రతి పౌర్ణమికి ఒక వింత ఆచారాన్ని పాటిస్తూ వస్తున్నారు. ప్రతి పౌర్ణమికి ఒక కుండ నిండా మేక రక్తంను ఊరి పొలిమేర దగ్గరున్న రెండు సమాధుల దగ్గర పోసి, సంవత్సరం కూడా నిండని చంటి బిడ్డను ఒక రాత్రంతా ఆ రెండు సమాధుల దగ్గరే వదిలిపెట్టి వస్తారు. తిరిగి మరుసటి రోజు ఉదయం ఆ బిడ్డ తల్లిదండ్రులు వెళ్ళి ఆ సమాధుల దగ్గర ఏవో పూజలు చేసి తమ బిడ్డను తీసుకువస్తారు. గత ముప్పై సంవత్సరాలుగా ఇదే ఆచారాన్ని పాటిస్తున్నారు ఆ ఊరి ప్రజలు. రాత్రి అవ్వగానే ఆ ఏడుపులు, వింత శబ్దాలు ఎక్కడి నుండి వస్తున్నాయో, ఎందుకు వస్తున్నాయో, ప్రతి పౌర్ణమికి ఈ వింత ఆచారాన్ని ఎందుకు పాటిస్తున్నారో ఆ ఊరి ప్రజలకు ఎవ్వరికీ తెలియదు, ఒక్క మంగమ్మ అవ్వకి తప్ప. అవ్వకి సుమారు ఎనభై సంవత్సరాల వయసు ఉంటుంది. ఇప్పటి వరకు ఎవ్వరూ అవ్వని అడిగిందే లేదు. ఆ ఊరి గురించి తెలిసిన పక్క ఊరి వారెవ్వరూ కోరంగి గ్రామంలోకి అడుగుపెట్టరు. పౌర్ణమి రోజు అయితే అస్సలు అడుగుపెట్టరు. ఇది ఇలా ఉండగా మల్లేష్ అనే ఒక పాల వ్యాపారి ఊరి గురించి తెలియక కోరంగి గ్రామంకి వచ్చి
పాలమ్మో పాలు, పాలమ్మో పాలు, సిక్కటి గేదె పాలు.
అని అనుకుంటూ ఊరంతా తిరిగి పాలు అమ్మసాగాడు. కొంతమంది అతని దగ్గర నుండి పాలు తీసుకుంటూ
ఏ ఊరు మీది? మా ఊరు గురించి తెలీదా మీకు?
అంటూ ప్రశ్నలు వేసేవారు. కొంతమంది మౌనంగా పాలు పోయించుకొని వెళ్ళిపోయేవారు. మల్లేష్కి ఏమీ అర్థం కావట్లేదు. మల్లేష్ను గమనించిన ఊరి పెద్ద
ఏంటి, ఈ ఊరి గురించి నీకు తెలీదా? ఈ ఊరికి కొత్తగా వచ్చావు? తెలీదయ్య గారు. ఏటైనాదండి అందరూ అలా ఈ చిత్రంగా అడుగుతున్నారు?
అవన్నీ నీకు అనవసరం కానీ నువ్వు మా ఊర్లోకి రేపటి నుండి రాకు. అది ఏంటయ్య గారు అలాగంటున్నారు? బిడ్డలు గలవాడిని కుసింత దయ చూపండి ప్రభు. నాలుగిళ్ళు పాలు పోసుకొని అమ్ముకోకపోతే నా పెళ్ళాం బిడ్డల్ని పోషించుకోలేనయ్యా, కుసింత దయ చూపండి అయ్యా.
అని మల్లేశం ప్రాధేయపడగా ఊరి పెద్ద
సరే సరే, నువ్వంతగా అడుగుతున్నావు కాబట్టి చెబుతున్నా. మా ఊరికి కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. నువ్వు ఒక్క పౌర్ణమి రోజు మాత్రం ఊర్లోకి రాకు, మిగతా రోజులు పాలు అమ్ముకో. అట్టాగే అయ్యా.
అంటూ మల్లేష్ మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఇలా ఉండగా రాత్రి అయ్యిందంటే చాలు ఆ ఏడుపులు, వింత శబ్దాలు మాత్రం ఆగడం లేదు. ప్రజలు చాలా భయపడిపోతూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మల్లేష్ మాత్రం రోజూ పాలు అమ్ముకొని ఒక్క పౌర్ణమి రోజు మాత్రం ఊర్లోకి రాకూడదు అనే నియమాన్ని పాటిస్తూ ఉన్నాడు. ఒకరోజు మల్లేష్ స్నేహితుడు సురేష్ను కూడా పెరుగు అమ్మడానికి కోరంగి గ్రామానికి తీసుకువచ్చాడు. అలా ఊరంతా తిరిగి పెరుగు పాలు అమ్ముకొని తిరిగి వెళ్తూ ఉండగా
ఒరే మామ, ఇవాళ వ్యాపారం చాలా బాగా జరిగిందిరా. అంతా నీ వల్లే మల్లేశ. ఇవాళ చాలా సంతోషంగా ఉండాదిరా నాకు. ఇట్టాగే రోజు కట్టపడి నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి మరి, సరేనా? రోజు మనం ఈ ఊరికే వద్దాంరా, సరేనా మామ?
సరే బావా, ఒక్క పౌర్ణమి రోజు మాత్రం ఈ ఊరికి బయటూరు వాళ్ళు ఎవ్వరూ రాకూడదని ఊరు పెద్ద గట్టిగా చెప్పినాడు. కాబట్టి ఆ రోజు మాత్రం మనం రాకూడదు, సరేనా?
అదేంటది, పౌర్ణమి రోజు మాత్రం ఎందుకు రాకూడదంట?
ఏమో అవన్నీ మనకెందుకు బావా, ఆ ఒక్కరోజు వేరే ఊరెళ్ళి వ్యాపారం కానిస్తే సరి, అంతే కదా.
అని మల్లేశం చెప్పగా,
మావా, నాకు చిన్న సందేహము. పౌర్ణమి రోజు మాత్రమే ఆ ఊర్లోకి ఎందుకు అడుగు పెట్టకూడదు? వాళ్ళు ఏదో రహస్యం దాస్తున్నారని నాకు అనిపిస్తుంది. అదేంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మామా. మనం పౌర్ణమి రోజు కూడా కోరంగి ఊర్లోకి వెళ్దాము.
ఊరి పెద్ద అంత గట్టిగా చెప్పినాడంటే అందులో ఏదో ఒక మర్మం ఉంటుందని అర్థం కదరా మామ. నేను ఆ సాహసం చేయలేను. పౌర్ణమి రోజు ఇంటికాడి నుంచి ఏడికి వెళ్ళేదే లేదు. నేనైతే రాను మామ.
అని గట్టిగా చెప్పేశాడు మల్లేశం. సురేష్ మాత్రం ఏదో ఆలోచిస్తూ అలాగే ఉండిపోయాడు. ఇలా ఉండగా పౌర్ణమి నాడు ఊరు పెద్ద దండోరా వేయించాడు.
అందరూ వినండహో, రాత్రి పౌర్ణమి రానుంది. అందరూ ఎవరిళ్లలో వాళ్ళు తలుపులు వేసుకొని బయటకు రాకుండా ఉండాలంటహో.
ఇక పౌర్ణమి కావడంతో మల్లేశం కోరంగి గ్రామానికి వ్యాపారానికి వెళ్లకుండా ఇంటి పట్టునే ఉండిపోయాడు. కానీ సురేష్కు మాత్రం
ఆ ఊళ్ళో ఏటో జరుగుతున్నది, అదేంటో ఇవాళ తెలుసుకోవాలా
అని రాత్రి సమయంలో కోరంగి గ్రామానికి ఒక్కడే బయలుదేరాడు. ఇక కోరంగి గ్రామ ప్రజలు ఎప్పటిలానే పౌర్ణమి రాత్రికి ఒక కుండ నిండా మేక రక్తంను, సంవత్సరం కూడా నిండని ఒక చంటి బిడ్డను తీసుకుని ఆ ఊరి పొలిమేరలో ఉన్న రెండు సమాధుల దగ్గరకు వెళ్ళి రక్తంని దారగా పోసి చంటి బిడ్డను రెండు సమాధుల పైన వదిలేసి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళిపోతున్నారు. ఇదంతా గమనిస్తున్న సురేష్కి ఏమీ అర్థం కాక
ఏంటి వీళ్ళ ఇంత ఆచారం? కుండెడు రక్తం సమాధులకు పోయడం ఏంటి? అభం శుభం తెలియని ఈ సంటి బిడ్డడిని ఇలా సమాధుల పైన ఒగ్గేసిపోవడం ఏంటి? వీళ్ళు వీళ్ళ ఇంత ఆచారం కాకపోతేను.
అని అనుకుంటూ సమాధి పైన ఉన్న చంటి బిడ్డను ముట్టుకోబోయాడు. అంతే, సమాధిలో నుండి పెద్ద పెద్ద అరుపులు, వింత వింత శబ్దాలు చేసుకుంటూ నా బిడ్డను నా నుండి దూరం చేయడానికి నీకెంత ధైర్యం రా అంటూ పెద్దగా అరుస్తూ రెండు సమాధుల నుండి రెండు దయ్యాలు వచ్చి మల్లేశంను చంపి చంటి బిడ్డను లాక్కున్నాయి.